Praise the Lord everyone. Shalom to you all. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై రెండవ వచనము. మీరు వినువారు మాత్రమయుండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి. James chapter one verse twenty two. But be ye doers of the word and not hearers only, deceiving your own selves. Hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యమును దేవుడు మనందరి జీవితాల్లో నెరవేర్చునుగాక. ఈ వాక్య ప్రకారము నడుచుకునే బ్రతుకును దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, మనము చాలా ఎక్కువగా వాక్యం వింటూ ఉంటాం, కానీ ఈ చెవున విని ఆ చెవున వదిలేసేవారిగా ఉంటుంటారు చాలా మంది. అయితే వినిన వాక్యమును మనసులో భద్రము చేసుకొని దాని ప్రకారంగా ప్రవర్తించువారే దేవుని రాజ్యమునకు వెళ్ళువారు. చాలాసార్లు దేవుడు అంటారు, దేవుడు కూడా అంటారు కదా, ప్రభువా ప్రభువా అని పిలుచువాడు పరలోకంలో ప్రవేశింపడు, కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే పరలోక రాజ్యంలో ప్రవేశించును. మీరేలా తండ్రి తండ్రి అని పిలుస్తున్నారు? అస్తమానాల పిలవడం వల్ల ఏం ఉపయోగం ఉంది? ప్రార్థించు పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్న అంటారు కదా. ఒక్కొక్కసారి మన యొక్క విశ్వాసము క్రియల రూపంగా కూడా కనిపించాలి. క్రియల్లేని విశ్వాసము మృతమన్నది వాక్యం. వాక్యము ప్రకారము మనం నడుచుకోవాలి. కొందరు వాక్యంను వారి ఇష్టానికి అనుగుణంగా అన్వయించుకుంటూ ఉంటారు. ఆ విధంగా ఎప్పుడు కూడా చేయకూడదు. వాక్యం అనగా పరిశుద్ధమైనది, మనకు పైనుండి అనుగ్రహింపబడినది. వాక్యము కేవలము దేవుని ఉద్దేశమును నెరవేర్చుటకు మాత్రమే దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడని మనము విశ్వసించాలి. ఈ యొక్క వాక్యములోనే మనమందరము జన్మించి ఉన్నాము. యాకోబు రాసిన పత్రికలో, ఇదే పత్రికలో మొదటి అధ్యాయంలోని పద్దెనిమిదవ వచనంలో చూసినట్లయితే, ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనల్ని తన సంకల్పము ప్రకారము కనెను. కనుక ఈ వాక్యము ద్వారానే మనమందరం ఉన్నాం. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించింది. సో మనము దేన్ని చూసి ప్రవర్తించాలి? ఆ వాక్యమును చూసే ప్రవర్తించాలి. అనగా క్రీస్తును చూసి మనము ప్రవర్తించాలి. ఆయన అడుగుజాడల్లో నడుచువారిగా మనం ఉండాలి. పంతొమ్మిదవ వచనంలో చూసినట్లయితే, నా ప్రియ సహోదరులారా, మీరు ఈ సంగతి ఎరుగుదురు గనుక ప్రతి మనుషుడును వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. ఎందుకనగా నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. కొందరికి చాలా కోపం వస్తుంది.
కొందరైతే బయట చాలా సంతోషంగా తిరుగుతూ ఉంటారు, ఫ్రెండ్స్ తోటి అందరితో బాగా మాట్లాడతారు. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి పిల్లల్ని అరుస్తూ ఉంటారు, భార్యను కోప్పడుతుంటారు. మొహం అయితే ఇంకా సాతాను మొహంలాగా అయిపోద్ది కోపంలో. మీరు కూడా ఒకసారి చూసుకున్న అద్దంలో ఉన్న ఎప్పుడైనా కోప కోపం వచ్చినప్పుడు ఎదుటి వాళ్ళని ఏ విధంగా చూస్తారు కోపంలో అన్నది ఒకసారి ప్రాక్టీస్ చేయండి, అర్థమవుతుంది. కోపము దేవుని నీతిని నెరవేర్చదండి. కోపం కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి పాజిటివ్గా ఉంటుంది, ఒకటి నెగిటివ్గా ఉంటుంది. ప్రభువు వారు కూడా కోప్పడ్డారు. ఎందుకు? దేవుని కార్యం నెరవేర్చుటకు, ఆయన మందిరమును అశుభ్రంగా ఉంచినందుకు, వ్యాపార కేంద్రంగా మార్చినందుకు. ఇది దేవుని మందిరమనబడును, దీనిని మీరు వ్యాపార గృహంగా, దొంగల గుహగా మార్చారని చెప్పి కోప్పడతారు. దేవుని నీతిని ఎప్పుడు కూడా మన కోపము నెరవేర్చదు. కనుక వినుటకు వేగిర పడ పడేవారుగాను, మాట్లాడుటకు నిదానించు వారిగాను ఉండాలి. అది వాక్యము విషయంలో అయితే మరింత జాగ్రత్తగా మనము బెరయా సంఘస్థుల వలె వినిన ప్రతిదానిని బైబిల్ తెరిచి లేఖనానుసారంగా ఈ వాక్యం ఉన్నదా లేదా అని పదే పదే మనము నెమరు వేసుకోవాలి. పశువులు ఏ విధంగా రెస్ట్ తీసుకునేటప్పుడు తిన్నదానిని నెమరు వేసుకుంటూ ఉంటాయో ఆ విధంగా మనం కూడా వాక్యమును ఓన్లీ ఆదివారం మాత్రమే వెళ్ళి చర్చిలో వినేసి వచ్చేసి దాన్ని వదిలిపెట్టడం కాదు. ఒక డైరీ పెట్టుకుని, ఒక బుక్ పెట్టుకుని రాసుకునండి. ఆ వాక్యాన్ని మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, మీకు సమయం దొరికినప్పుడు తీసుకొని ధ్యానించండి. ఆ వాక్యం ద్వారా దేవుడు మరొక వాక్యం ద్వారా మరొక వాక్యం ద్వారా వాక్యాన్ని ఆయన ఏ విధంగా నడిపిస్తారంటే మీకు అద్భుతం. అది దేవునితో సహవాసం కలిగి ఉన్న వాళ్ళకు ఇది అర్థమవుతుంది. అందుచేత సమస్త కల్మషమును, విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. వాక్యమును ఉన్నది ఉన్నట్టుగా అంగీకరించండి. దాన్ని మీ ఇష్టాలకు అనుగుణంగా మార్చుకోవాకండి. వాక్యమును వక్రీకరించినడలా వాడు ఖచ్చితంగా దేవుని దృష్టికి పాపము చేసిన వాడే. ఆయన ఆజ్ఞలు ఎంత కఠినమైనా సరే అవి మనము ఆచరించి తీరవలసిందే. దేవుడి దగ్గర ప్లాన్ ఏ, ప్లాన్ బి అనేవి లేవు. ఒక్కటే ఒకటి, అదే మార్గంలో నడవాలి. ఆయన దారి రహదారి, అది శిలువదారి. ఆ మార్గంలో ప్రతి నరుడు ప్రవేశిస్తేనే జీవ మార్గంను కనుగొంటాడు. దేవుడి వాక్యమును మీ హృదయంలో స్థిరపరిచి ఆయన కొరకు మిమ్మల్ని ఫలింపజేసుకొని వాక్యములు మీరందరూ బ్రతుకున్నట్లుగా, ఆ యొక్క జీవజలమును త్రాగునట్లుగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, నిత్యము ఎల్లప్పుడూ మాతో ఉన్న దేవ మీకు వందనాలు తండ్రి. వాక్యమై ఉన్న దేవ మీకు స్తోత్రము. ఆ వాక్యమే శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మా మధ్య నివసించిన వాడా మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. మిమ్మల్ని పోలి నడుచుకునే భాగ్యము వాక్యం విని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు దయచేయండి తండ్రి. వాక్యం అనగా మీరని, వాక్యమును ప్రేమించుటకు, వాక్యమును పఠించుటకు, వాక్యములో జీవించుటకు వారి హృదయాలను మీ యొక్క వాక్యముతో నింపండి తండ్రి. ప్రతిదానిని వాక్యములో తేట తెల్లగా చూచు భాగ్యమును దయచేయండి అయ్యా. అర్థం చేసుకోలేని జ్ఞానము గల వారికి పరిశుద్ధాత్ముడా మీరు సహాయం చేయండి తండ్రి. మీరు సహాయం చేయండి, నడిపించండి ప్రభువా. మీరు లీడ్ చేయండి నాయన. ప్రతి విషయంలోనూ జ్ఞానం దయచేయండి తండ్రి. అయ్యా, ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు వారి పని పాటలన్నింటిలో తోడుగా నడిపించండి. వారి అక్కరతలన్నీలో చూచుచున్న దేవుడవు నీవే, మీకే అప్పచెప్తున్నాను తండ్రి. ప్రతి బిడ్డను పేరు పేరున మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.